ప్రభు నామానికి మహిమ కలుగును గాక. అందరికీ వందనాలు. హల్లెలూయా.
కీర్తన గ్రంథము డెబ్బై మూడవ చివరి వచనాన్ని ధ్యానిద్దాం. నాకైతే దేవుని పొందు ధన్యకరము, నీ సర్వకార్యములను నేను తెలియజేయనట్లు నేను ప్రభువైన యెహోవా శరణుజొచ్చి ఉన్నాను. హల్లెలూయా. ప్రభువా, మీకు వందనాలు తండ్రి. ఈ లేఖన భాగం నుంచి మీరే మాతో మాట్లాడమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. నాకైతే దేవుని పొందు ధన్యకరము, నీ కార్యములను నేను తెలియజేయనట్లు నేను ప్రభువైన యెహోవా శరణుజొచ్చి ఉన్నాను తెలియపరుస్తున్నాడు. నిజమే, ఈ లోకములో ఏమున్నా అవి ధన్యకరం కాదు, కానీ దేవునితో సాంగత్యము, దేవునితో సంబంధం అనేది ధన్యకరము. ఇంకేమంటున్నాడంటే ఆసాపు, నీ కార్యములను నేను తెలియజేయనట్లు. హల్లెలూయా. ఎస్, మన ప్రభువు మన ఎడల ఎన్నో కార్యాలు జరిగించాడు. ఆ కార్యాలను బట్టి దేవుని స్తుతిస్తూ అటువంటి కార్యాలు చేసే దేవుడు ఒక ఒక ఆయన ఉన్నాడని, ఆయన చేసే కార్యాలను బట్టి ఆయన్ని మనం ప్రకటిస్తూ ఆయన కార్యాలను కొనియాడవలసిన వారుగా, తెలియవారు తెలియజేసేవారుగా మనం ఉండాలని వాక్యము తెలియపరుస్తూ ఉంది. నేను ప్రభు అయిన యెహోవా శరణుజొచ్చి ఉన్నాను. హల్లెలూయా. దేవుని సహాయం లేకుండా మనం ఏది సాధించలేము, ఏది చెప్పలేము. దేవుని గురించి మనం ప్రకటించాలన్నా కూడా దేవుని యొక్క సహాయము కోరుకోవాలి. ఇక్కడ ఆసాపు భక్తుడు దేవుడు చేసిన కార్యాలన్నింటినీ ప్రజలకు తెలియజేయడానికే నేను శరణుజొచ్చి ఉన్నానని తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ ఒక కార్యం కాదు, రెండు కార్యాలు కాదు, సర్వకార్యాలు తెలియజేయనట్లు నీవు నాకు సహాయం చేయమని ప్రభువుని వేడుకుంటూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, దేవుని యొక్క పొందు, దేవుని యొక్క సాన్నిహిత్యం, దేవుని యొక్క దేవునితో తనకు ఉన్నటువంటి వ్యక్తిగత బంధం, సంబంధం అనేది ఎంతో ధన్యకరమైనదని తను నిత్యము ఆయనతో మనకు ఉన్నటువంటి సంబంధం ఏదైతే ఉందో అదే శాశ్వతము, అది ఎంతో ధన్యకరమైనది. కాబట్టి మనము ప్రతిరోజు కూడా ఉదయాన్నే వాక్యాన్ని ధ్యానించుకుని, ప్రార్థన చేసుకుని, ప్రార్థనతో వాక్య ధ్యానంతో మన మన రోజును కనుక మనం ప్రారంభించినట్లయితే ఆ రోజంతట్లో దేవుని కాపుదల మనకు అనుగ్రహించబడి ఎంతో నెమ్మది, సంతోషంగా ఉండగలుగుతాం. కాబట్టి దేవునితో మనం గడుపుతాము. అటు కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రభువా, మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతట్లో కూడా నీ కృపా కాపుదలను దయచేయమని ఈ వాక్యం వినుచున్నటువంటి చదువు దేవా బిడ్డలందరి మీద జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రాకపోక తోడు నుండి క్షేమకరమైన ప్రయాణం దయచేయండి. రోగులు ముట్టి స్వస్థపరచండి. దయ్యముల చేత పీడించబడుతున్న వారు విడుదల దయచేయండి. వ్యాధి బాధ బలహీనత నుంచి విడుదల దయచేయండి. కష్టాల నుంచి కన్నీటి నుంచి విడుదల దయచేయండి. దేవా, ప్రయాణంలో తోడుగుండి తండ్రి. వారు తలపెట్టిన పనిలో తోడుగుండి దేవా సహాయం చేసి విజయం అనుగ్రహించమని చిత్తానికి అప్పగించుకుంటున్నాం. ప్రతి అవసరం తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, మీరు అక్కడ ఆలస్యమైతే మరొకసారి మేమందరం ఇటు రీతిగా చేరి ప్రార్థన సహాయం చేసి మహిమ పొందమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.